కిరే మోస్ పతలు వారి యొక్క అమూల్యమైన సందేశాలతో पहुंचकरండి ఓం నమో వెంకటేశాయ్ అందరం ఈ రోజు దరసేన తెలుగు దేశం సోదా బీజేపీ ప్రజా నాయకులు నాయకులందर्ने వేదిక తీసుకొని తీసుకొచ్చి ఆ ఒక ముఖ్య కార్యక్రమానికి శ్రీకృష్ణదేవరాయ ఉద్యోగ సంఘ జాక్ కమిటీ వాళ్ళందరూ కూడా సోదరులు రావడం కుటుంబ సభ్యులందరికీ కూడా మరొక పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా కాపు బలజ తెలగ సోదరుల ఐక్యత చాటాలనుకుంటే మనం అందరం ఒక కుటుంబ సభ్యుల్లాగా అందరం అందరూ కలిసిమెలిసి ఉండాలి అది మొన్న మన జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పెట్టినప్పుడు కాపు తెలగ బలిజ అందరు నోటికి నూరు శాతం జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని ఒక అనుభవశాలైన చంద్రబాబు నాయుడు గారిని మోదీ గారిని బలపరిచిన నాయకులలో ముఖ్యంగా బలిజ సోదరులు కాపు సోదరులు సోదరు తెలగ సోదరులు అనేసి కూడా వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ అందరి ఆశీస్సులతోనే మేమందరూ మళ్ళీ ఈ వేదిక పైన రావడం ప్రజాప్రతినిధులు రావడం మీ అందరి ఆశీస్సులతోనే రావడం జరిగిందనేసి మరొకసారి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈడబ్ల్యూఎస్ స్కీమ్ కింద తెలుగుదేశం పార్టీ అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయుడు గారు ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత తీసేయడం జరిగింది దానిని మరలా మన జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారి ద్వారా దాన్ని కూడా మరలా పునరావర్తనం చేసి మరలా ఫైవ్ పర్సెంట్ మిస్ట్రీలో కాపు బలజ తెలంగా పేదవాళ్ళు చాలా ఉన్నారు ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించేదానికి మా వంతు ప్రజాప్రతినిధులు అందరూ కూడా మీ ఒత్తిడి తీసుకొచ్చి ప్రభుత్వంలోని చేర్పించడానికి మామంతా ప్రయత్నిస్తామని తెలియజేసుకుంటున్నా అదేవిధంగా విద్యార్థులు చదువులకు ముఖ్యంగా చాలా మెదటబడి ఉన్నాము విద్యార్థులు చదువులకు ఉన్నత విద్యలకు కాపు కార్పొరేషన్ ద్వారా ఫండ్స్ కూడా వేపించి దాని ద్వారా ఉన్నత విద్య చదువులకు అవకాశం కల్పించడానికి పవన్ కళ్యాణ్ గారి ద్వారా చంద్రబాబు గారు కూడా ఖచ్చితంగా కూడా ఒత్తిడి తీసుకొచ్చి చేస్తామనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా అంతేకాకుండా రాయలసీమలో బలిజలను గ్రేటర్ రాయలసీమ నెల్లూరు ఒంగోలుతో కూడా చేర్చి ఆరు జిల్లాల్లో బలిజలు అత్యధిక శాతం ఉన్నారు తగిన గుర్తింపు లేదు దాన్ని కూడా నాయకులు ఈ రాయలసీమలో కానీ నెల్లూరు ఒంగోలు ప్రాంతాల్లో కానీ ఇటు సామాజికంగా ఆర్థికంగా విద్యాపరంగా రాజకీయంగా ముందుకు రావాలనేసి కూడా రాయలసీమ ప్రాంత కాపు తెలుగా బలద సోదరులను కోరుకుంటూ అంతేకాకుండా ఈ యొక్క యూనిటీని ఇంకా పెంచుకోవాలి మొన్న చూసాము మన నాయకుడు జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఇరవై ఒక్క సీట్లు అసెంబ్లీ తీసుకుంటే ఆ రోజు కొంతమంది ఆయన కూడా కొన్ని విధాలుగా మాట్లాడడం జరిగింది ఏది ఏమైనా ఇరవై ఒక్క సీట్లు గెలిపించుకున్న నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు ఇద్దరు ఎంపీలు ఉంటే ఇద్దరు ఎంపీలు గెలిపించుకున్నారు దేశ చరిత్ర చరిత్రలోనే తిరగతి రాసిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అనేసి కూడా మరొకసారి మనం గుర్తు చేసుకోవాలి మనమందరూ మన నాయకత్వాన్ని బలపరచాలి ఈ రోజు ఎన్డీఏ కూటమి ఏర్పాటుకు ముఖ్య కార్యకులు పవన్ కళ్యాణ్ గారు ఇటు రాష్ట్ర రాజకీయాలు కానీ దేశ రాజకీయాలు కానీ తిరగ చరిత్రను తిరగరాసిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఈ సందర్భంగా మనం తెలియజేసుకుంటూ మనం అందరం ఒక యూనిట్ గా ఉండి ఒక అవసరం ఉంది యూనిట్ కావాల్సిన అవసరం ఉంది దీనికి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయింది మూడు పార్టీలు కలిసింది రాజకీయంగా ఎదగాలనుకుంటే మూడు పార్టీలు కూడా అవసరం ఉంది దీన్ని అందరు కూడా సమతుల్యంతో మనం అన్నదమ్ములా కలిసి ఈ యొక్క ఉమ్మడి నాయకత్వాన్ని బలపరిచి మన పవన్ కళ్యాణ్ గారి గారిని చంద్రబాబు గారిని మనం బలపరచాల్సిన అవసరం ఎంతైనా ఉందనేసి కూడా మనందరికీ కూడా తెలియజేసుకుంటూ ఎక్కడ మన వాళ్ళు ఉంటే మనం వాళ్ళకి సపోర్ట్ చేసి ఈ కూటమిలో ఎవరైతే పార్టీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మన వద్ద సహాయ సహకారాలు అందించాలని కూడా కోరుకుంటూ ఇంతటి మంచి అవకాశం కల్పించిన అందరికి కూడా బలి కాపు తెల్లగా బలే సోదరు కూడా పేరు పేరున కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నా తెలియజేసుకుంటున్నాం